మనం కృతజ్ఞత ఎందుకు చెప్తున్నామో కారణం చాలా ముఖ్యం అన్నమాట. ఎందుకు గ్రాటిట్యూడ్ దాంట్లో ఊరికే గ్రాటిట్యూడ్ కాదు కదా, మనం ఎందుకు గ్రాటిట్యూడ్ ఇస్తున్నాము అనేది ముఖ్యమైనది అనమాట. ఓకే, ఒకవేళ బయటకు మాట్లాడలేని స్థితిలో ఉంటే కాగితం మీద రాసి పెట్టండి, వారిని సంబోధిస్తూ ఒక ఉత్తరం రాసినట్టు రాయండి. అంటే ఇంట్లో చాలా మంది ఉన్నారు, వీలు అవ్వట్లేదు వాళ్ళతో అనుకున్నప్పుడు ఒక లెటర్ రాయండి, కానీ చదవండి, కానీ మళ్ళీ విజువలైజ్ చేసుకోండి. వాళ్ళు మా ముందట ఉన్నారనుకోండి, మీ మనసులో ఉత్తరం చదివి వినిపిస్తున్నారు. కాకపోతే ఇది లౌడ్గా చేస్తేనే, లౌడ్ అంటే ఇలా ఇప్పుడు మనం మాట్లాడుతున్నట్టు చేస్తేనే అద్భుతంగా ఉంటుంది అనమాట. ఆ ఎనర్జీ డిఫరెంట్ ఉంటుంది. అభ్యాసం పూర్తయినాక మీలో చాలా గొప్ప మార్పు వచ్చినట్టు అనిపిస్తుంది. ఇది ఎందుకంటే మనకు తెలియకుండా మనం డీప్గా వెళ్తున్నాం కదా. సో ఎప్పుడైనా మనం మర్చిపోయిన వ్యక్తులు, ప్లస్ మన ఆలోచన అప్పుడు వేరే ఉండొచ్చు, మధ్యలో క్లాసెస్ వస్తే వాళ్ళకి నేను ఎందుకు గ్రాటిట్యూడ్ చెప్పాలి, కానీ ఇప్పుడు మనం ఉన్నటువంటి జర్నీ వేరు కదా, ఇప్పుడు మనం ఉన్నటువంటి లెవెల్ కూడా వేరే. ఇప్పుడు ఫస్ట్ ఇయర్లో ఒకరి మీద గ్రడ్జెస్ ఉన్నది మేబీ ఇప్పుడు ఉండకపోవచ్చు, ఇప్పుడు ఉండదు కూడా. ఈ ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత lawofattraction మన ఇందులోకి వచ్చిన తర్వాత ఏమైతుందంటే గ్రడ్జెస్ ఉన్నా కానీ కంప్లీట్ ఉన్నా కానీ యాక్సెప్టెన్స్ లెవెల్ అనేది నెమ్మది నెమ్మదిగా వస్తుంటది అన్నమాట. పోనీ అది కంప్లీట్గా రాకపోయినా కానీ ఆన్ అండ్ ఆఫ్ అయినా కానీ రెడీ టు do అన్నమాట. అంటే చేసేటందుకు మనం రెడీగా ఉంటాం అన్నమాట. లేకపోతే ఏమవుతుంది, వాళ్ళు మనకి ఎప్పుడో ఒకటి హెల్ప్ చేశారు, తర్వాత వాళ్ళకి మన క్లాసెస్ చేసిన వాళ్ళకి నేను ఎందుకు చెప్పాలి, ఇంకా ఇవ్వు అనేది ఉంటుంది అనమాట. ఈ ప్రాక్టీస్ ద్వారా మనం డీపర్గా వ్యక్తులను వాళ్ళకి కృతజ్ఞతను మన లోపల నుండి మనం ఇవ్వగలుగుతాం అనమాట. అందువల్ల ఏమైతుందంటే అద్భుతాలను, ఎందుకంటే మీకు కలిగే తృప్తి ఆనందమే మీ చుట్టూ ఉన్నటువంటి ఎనర్జీ ఫీల్డ్ని చేంజ్ చేస్తుంది అనమాట. మన చుట్టూ ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ ఉంటుంది, ఏదో ఒక వీడియో చేశాను. సో అది అనేది చేంజ్ అవుతూ వెళ్తుంది అనమాట. ఎందుకంటే అదే కృతజ్ఞత భావం యొక్క మ్యాజిక్ శక్తి. రేపటి మన యొక్క ప్రాక్టీస్ ఫస్ట్ ఇది ఫినిష్ చేయండి ప్రియా. ఓకే, మేబీ ప్రియా ఎక్కడ ఉండొచ్చు. First count your blessings. ఒక 10 జాబితా వ్రాసి వాటికి మీరెందుకు కృతజ్ఞతా బద్దులో రాయండి. ఓకే, రేపు మీకు ఇంకెవరైనా పాస్ట్లో గుర్తొస్తే మీరు అనుభవించే వాటికి 3 పీపుల్ అయిపోయారు కదా, ఇంకా మిగతావి కూడా మీ ఊరు గుర్తుకు రావచ్చు, మీ ఫ్రెండ్స్ గుర్తుకు రావచ్చు, వాళ్ళందరికీ thank you note count your blessings add చేయండి. తర్వాత సెకండ్ యాక్టివిటీ ఏంటంటే ఒక ప్రశాంతమైన ఏకాంత స్థలం చూసుకుని కూర్చోండి. గతంలో మీ జీవితాన్ని వెలిగించిన ముగ్గురు వ్యక్తులను ఎంచుకోండి. దీనికోసం చాలా మంది ఉంటారు. Okay, so just close your eyes. మీకు ఎవరినైతే ఫస్ట్ మీ హార్ట్ పైన వస్తుందో వాళ్ళని స్టార్ట్ చేయండి. కాకపోతే ఈ యాక్టివిటీ అగైన్ అండ్ అగైన్ చేయడం ద్వారా ఏమైతుందంటే మనం వెతుకుతుంటాం ఆ వ్యక్తులు ఎవరు ఎవరు అనేది. ఫస్ట్ స్టార్టింగ్ వాళ్ళు మాత్రం కళ్ళు మూసుకుని మీకు ఎవరు వస్తే, అందుకే ఈ రోజు షార్ట్ గైడెడ్ మెడిటేషన్ చేపించాను వాళ్ళకి ఇవ్వండి. మూడవది, ఒక్కొక్కరికి ఒక్కొక్కసారి కృతజ్ఞత చెప్పండి, పైకి గట్టిగా చెప్పండి. వారికి ఏ కారణం వల్ల మీరు కృతజ్ఞత బదులు ఆ కారణం చెప్పండి. వారు మీ జీవిత గతిని మార్చిన విధానాన్ని వివరించండి. ఓకే, ఎలాగైతే ఇంకా లౌడ్గా చెప్పలేని వాళ్ళు రాయండి. ఓకే, ఒక letter type. Night magic Sheila, magic rock. Okay, thank you for best thing happen today. ఈ రోజు జరిగినటువంటి చాలా మంచి విషయాలను తలుచుకుని మ్యాజిక్ రాక్ ప్రాక్టీస్ అనేది ఫినిష్ చేయండి. సో ఈ రోజు మన day 12 అయిపోయింది. రేపు మళ్ళీ మనం రేపటి ప్రాక్టీస్లో ఒక్కసారి డ్రీమ్స్ని రీవైర్ చేసుకుంటున్నాం. ఇంకెవరికైనా డ్రీమ్స్ చేంజ్ చేయాలని అనుకుంటే కూడా రేపు చేంజ్ చేయొచ్చు అనమాట, మళ్ళీ ఒకసారి డ్రీమ్స్కి, ఎందుకంటే మళ్ళీ ప్రజెంట్ వాటి మీద మనం ఫోకస్ చేస్తాం. సో ఇందులో ఏమైనా క్వశ్చన్స్ కానీ ఏమైనా షేరింగ్స్ కానీ ఉన్నాయా ఈరోజు ప్రాక్టీస్లో? ఎవరికి ఏ డౌట్లు ఉండలేవు అంటే ప్రాక్టీస్ చేస్తలేరా, లేకపోతే షేరింగ్ చేయట్లేదు అంటే కూడా ప్రాక్టీస్ చేస్తలేరు. కౌంట్ your blessings ఎవరు ప్రాక్టీస్ చేశారు ఈరోజు? Every day practice. Okay, count your blessings. Count your blessings and magical morning practice. Okay, ఈరోజు మార్నింగ్ మ్యాజికల్ మార్నింగ్ ప్రాక్టీస్ ఎవరెవరు ప్రాక్టీస్ చేశారు? Okay, practice, practice, practice is the key. Otherwise ఆ కీ మీ దగ్గర బోల్డ్ అంత నాలెడ్జ్ ఉంది, ఇప్పుడు ఎలా చేయాలో తెలుసు, బట్ ఆ కీని పెట్టి మీరు ప్రెస్ చేయకపోతే మళ్ళీ అది ఓపెన్ కాదనమాట. ఓకేనా? సో we had time, ఒక 10 మినిట్స్ టైం ఉంది కాబట్టి I don't know do madam, but I will do. Sorry. Okay okay ma'am, మీరు ఏం చేయండి అంటే యాక్చువల్గా అయితే ఒక్క ప్రాక్టీస్ మిస్ అయింది అనుకోండి, ముందు ఉన్నటువంటి 2 ప్రాక్టీసెస్ నిన్నటి కలిపి కూడా చేయాలండి. 3 ప్రాక్టీసెస్ ఒకరోజు చేయొచ్చు. ఓకే, బట్ చేయండి రేపు మార్నింగ్.
Okay, sure.
So నేనేమనుకున్నానంటే ఇకిగై ఒకవేళ టైం ఉంటే ఇది తొందరగా ఫినిష్ అవుతే ఇకిగై స్టార్ట్ చేద్దాము అని అనుకున్నాను. Ikigai book. Okay, so మీలో ఎంతమందికి బుక్ ఇదివరకు చదివారు? ఎవరైనా చదివారా రీడింగ్?
ఎవరు లేరా?
కంప్లీట్ కాదు కానీ glimpse of it I know.
It's a wonderful book. ఈ బుక్ చూజ్ చేసుకున్నందుకు మెయిన్ రీజన్ ఏంటంటే, టైం ఉన్నప్పుడు మన జీవిత విధానాన్ని, అంటే జపానీస్ వాళ్ళ యొక్క జీవితాన్ని వివరించారు, బట్ ఇది అప్లికేబుల్ టు ఎవ్రీ వన్ అన్నమాట.